శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? కర్ణపర్వం రెండో ఆశ్వాసం పదిహేడో రోజు యుద్ధంలో ఉన్నాము. యుద్ధం మొదలైపోయింది. ఓవైపు కర్ణుడికి శల్యుడు సారథ్యం వహిస్తున్నాడు, కానీ అనరాని మాటలని అతన్ని నిరుత్సాహపరుస్తూ వస్తున్నాడు. మరోవైపు భీముడు విజృంభించి కర్ణుడి కొడుకులనైతే చంపుతున్నాడు. మరోవైపు అశ్వత్థామ పాంచాల వీరుల్ని చంపి కాని కవచం తొడగని ప్రతిజ్ఞ చేశారు. పొలోమని కౌరవులు వస్తున్నారు, పొలోమని పాండవులు వస్తున్నారు. అంద ఇద్దరి మధ్య ద్వంద్వ యుద్ధం జరుగుతుంది. నిజానికి ధర్మరాజు ఏం చెప్పాడు అర్జునుడితోటి? నువ్వు వెళ్ళి కర్ణుడితోటి ఆ బాయి బాయి తలపడి ఎలా అయినా సరే ఈరోజు కర్ణుని చంపాలని చెప్పాడు. అర్జునుడు కూడా కర్ణుడి మీదకే వస్తాడు, కానీ మధ్యలోకి సంశపక్తులు రావడంతో సంశపక్తులతోటి అర్జునుడు యుద్ధం చేస్తుంటాడు. దీంతో కర్ణుడు ఏం చేస్తాడు? అందరిని దాటుకుని దుర్యో ధర్మరాజు వరకు వచ్చాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఏంటి, కర్ణుడు ధర్మరాజు ఎదురెదురు పడ్డారు. సో వీళ్ళిద్దరి మధ్య యుద్ధం ఎలా జరిగింది, అసలు ధర్మరాజుని కర్ణుడు ఎందుకు వదిలిపెట్టాడు, ధర్మరాజు అంతటి వాడు పలాయనం ఎందుకు చిత్తగించాడు, ఆ తర్వాత భీముడు ఏం చేశాడు అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పుడు ధర్మరాజుకి కర్ణుడికి మధ్య యుద్ధం ఎలా జరుగుతుందో నేను చెప్తాను. ఆ చదువుతూ ఉంటాను చూడండి ఏ రకంగా వాళ్ళు యుద్ధం చేసుకున్నారనేది. ముందుగా ధర్మరాజు మీదకి రథం ఉరికించాడు కర్ణుడు. బాణం మీద బాణం తగిలించాడు ధర్మరాజు. ధర్మరాజు ఏం ఊరుకోలేదు, కర్ణుడిని గట్టిగా బాణాలతో కొట్టాడు. ఆ తర్వాత కర్ణుడు వాటన్నిటిని ఇట్టే కొట్టేసి ముందుగా అతడి ధనస్సును విరిచేశాడు. మరుక్షణంలో తొంభై బాణాలు వేశాడు. అసలు తెలుసా, ఒక్కసారి తొంభై బాణాలు రాగానే ఒక బాణంతో ధనస్సు విరిగిపోతుంది. మరు మిగిలిన బాణాలన్నీ ఆ ధర్మరాజు కవచాన్ని చీల్చుకుంటూ వెళ్ళి అతని శరీరాన్ని గుచ్చుకుంటాయి. అసలు అట్ట రత్న రత్న వైడూర్యాలు వేసుకున్నటువంటి కవచం కదా, అది ఇలా ఠక్ మని చీరిపోతే రత్నాలు ఎగిరి కాస్త దూరంలో పడ్డాయంట. ఆ రకంగా చీలుతుంది ధర్మరాజు కవచం అనేది. అలా చీలి మొత్తం శరీరం అంతా కూడా రక్తసిక్తం అవుతుంది. అయినా కూడా ధర్మరాజు తొనకడు వెనకడు. వెంటనే ఒక శక్తి తీసి ప్రయోగిస్తాడు. అగ్గి పిడుగులా బయలుదేరి వస్తుంది ఆ శక్తి. నిజానికి ఆకాశం నుండి మెరుపులు మెరిసాయా అన్నట్టుగా అది ఆ శక్తి అలా మెరుసుకుంటూ వస్తుంది. కానీ ఏడు బల్ల బాణాలు వేస్తాడు కర్ణుడు, ఆ శక్తిని ముక్కలు చేసేస్తాడు. ఆ తర్వాత అతడి రొమ్ము మీద, చేతుల మీద, నుదుటి మీద నాలుగు తోమరాలు తగిలించాడు ధర్మరాజు. వెంటనే ధర్మరాజు కర్ణుడికి సంబంధించి అతని రొమ్ము మీద, చేతుల మీద, నుదుటి మీద తోమరాలు వేస్తాడు. అతని దగ్గర ధనస్సు విరిగిపోయింది కాబట్టి. వేలగానే మొత్తం కర్ణుడికి కూడా ఒళ్ళంతా రక్తసిక్తమై రక్తం కారుతుంటది. దీంతో ధర్మరాజు ఒక్కసారిగా సింహనాదం చేస్తాడు. అసలు ఇంకా కర్ణుడికి విపరీతమైన కోపం వస్తుంది. వచ్చేసి ఒక్కసారి బాణ వర్షం కురిపిస్తాడు. దాంతో ధర్మరాజు సారథి చనిపోతాడు. అతడి జెండా, ధర్మరాజు జెండా ఎగిరిపోతుంది. ఒళ్ళంతా తూట్లు పడిపోతాయి ధర్మరాజుకు. అసలు ఒళ్ళంతా రక్తమే రక్తం ఇలా కారుతూ ఉంటది. దీంతో దూరం నుంచి సాత్యకి శిఖండిది గమనిస్తారు. వాళ్ళు ధర్మరాజుకి కర్ణుడికి మధ్యలోకి వచ్చేస్తారు. ఇంతటి సాత్యకి నిజానికి